హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు పాలకూర చేస్తున్నానండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, పాలకూర చూసారు కదండి. పాలకూర మంచిగా కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. పాలకూరని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోవాలి. దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలండి. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, కలర్ కూడా బాగా మారింది కదా. ఆనియన్స్ కూడా బాగా మగ్గినాయి, అంటే వేగాయి అన్నమాట. కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే కడిగి పెట్టుకున్న పాలకూరని దీంట్లో వేద్దాము. మొత్తం అంతా శుభ్రంగా వేసేసుకోవాలండి పాలకూర మొత్తం కూడా. చూసారు కదండి, మొత్తం వేసేసాను అనమాట. నేనైతే 2 కట్టలు తెచ్చుకున్నానండి పాలకూర. మొత్తం కోసి వాటర్లో శుభ్రంగా కడిగాను. మీరు కూడా ప్రతిదీ కడుక్కొని అలా పెట్టుకోండి. ఇందులోనే తగినంత సాల్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలుపుకుంటున్నానండి. ఒకసారి అయితే గరిటెతో ఒకసారి కలుపుకుంటున్నాను మొత్తం కూడా. ఇలా చక్కగా కలుపుకోవాలి. స్లోగా కింద పడకుండా కలుపుకోనండి. ఇలా కలుపుకుందాం. ఒకసారి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిద్దామండి. 10 నిమిషాలు అయింది. చూసారు కదండి, ఆకు మొత్తం కూడా ఇంకిపోయింది అనమాట. వాటర్ అన్ని బయటకు వచ్చేసినాయి. ఆకు మొత్తం మెత్తబడిపోయి చక్కగా ఇంకిపోయింది. దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ను కూడా వేసేసి బాగా కలుపుకుందాము. గరిటెతో ఇలా చక్కగా నీట్గా కలుపుకుందామండి ఆకుకూరని. ఆకుకూర తింటేనే చక్కగా బ్లడ్ కూడా పడుతుంది, కంటి చూపు కూడా బాగా వస్తుంది అంటారండి మరి పెద్దలు. కొంచెంసేపు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మూత కలుపుకుందామండి. టమాటాస్ ఉడికినాయా లేదా అని చూసుకోవాలి. చూసారు కదండి, టమాటాలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇదిగో చూసారా, బాగా ఉడికినాయి కదండి టమాటాలన్నీ కూడా. దీంట్లోకి నేను కొంచెం పసుపు, కారం వేస్తున్నాను. ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసుకుందాము. పసుపు వేసి మొత్తం కలుపుతున్నానండి. కారం వేసుకోవాలండి ఇప్పుడు.
కారం వేసి బాగా కలుపుకుందాము. దీంట్లో నేను చింతపండు అయితే యాడ్ చేయట్లేదండి. మీకు కావాలంటే కొంచెం చింతపండు రసం కూడా వేసుకోండి. నేను మామూలు వాటర్ పోస్తున్నాను అనమాట. బాగా కలుపుకుందామండి కర్రీని. కొంచెం తగినంత వాటర్ పోసేసి మొత్తం కూడా ఒకసారి తిప్పుకుందాము. చూడండి, మొత్తం తిప్పుకుందామండి కర్రీ మొత్తం కూడా ఒకసారి. ఇప్పుడు ఇదిగోండి, ఆ వాటర్ అన్ని కాసేపు ఒక 10 నిమిషాలు మూత పెట్టి మగ్గనిస్తే కనుక ఆ వాటర్ అన్ని ఇంకిపోతాయండి. చక్కగా థిక్గా వస్తుంది అనమాట. ఇంకా చూడండి, భలే ఉడికింది కదండి కర్రీ అనేది. వాటర్ అన్నీ కూడా కొంచెం ఇంకిని చాలండి. పులుసుగా కావాలి కాబట్టి నేను కొంచెం అలానే దింపుకుంటున్నాను. గుజ్జు గుజ్జుగా కావాలి అనుకుంటే మీరు ఇంకొంతసేపు ఉడకనివ్వండి. నాకైతే సరిపోద్దండి అన్నంలోకి పులుసుగా. చూసారు కదండి, కాసేపు ఇంతేనండి కర్రీ అనేది చాలా సింపుల్. ఒకసారి మీరు కూడా try చేయండి. చూసారు కదండి, కర్రీ బాగా వచ్చింది కదా. ఒకసారి మా అమ్మమ్మ కూడా వేసి ఎలా ఉందో అడుగుదామండి, కర్రీ ఎలా వచ్చింది అనేది. అన్నం అయితే వేసి ఇచ్చాను అమ్మకి. చూడండి, అన్నం ట్రై మా అమ్మమ్మ తింటుంది. ఎలా ఉంది?
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా? చూసారు కదండి, మా అమ్మమ్మ అయితే టేస్ట్ బాగానే ఉందని చెప్పింది. ఇప్పుడు నేను కూడా ఒక ముద్ద పెట్టుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. నాకైతే నచ్చిందండి. మరి మీరు కూడా ఒకసారి ఇలా try చేయండి. నా ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి. ఓకేనండి, బాయ్ అండి.